హాయ్ అండి, అందరికి నమస్కారం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతన్నల కోసం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేంటంటే ఇన్ని రోజులుగా rythu bandhu కోసం ఎదురు చూసే రైతన్నలకి ఈ మే ఇరవై మూడు తారీఖు లోపు ఎవరికైతే రైతులకి పదిహేను ఎకరాల వరకు ఉన్నవారికి మాత్రమే ఈ మే ఇరవై మూడు తారీఖు లోపు ప్రతి రైతు ఖాతాలో ఖచ్చితంగా rythu bandhu డబ్బులు మీ ఖాతాలో వేస్తామని నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతన్నలు మీరు ఈ నాలుగు రోజుల వరకు మీ బ్యాంక్ ఖాతాని కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే మీ ఖాతాలో rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్కి వెళ్ళి మీ బ్యాంక్ ఖాతాని సరిచూసుకోండి. అలాగే రైతులకి ఎవరికైతే ఈ రోజు నుంచి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మాకు rythu bandhu డబ్బులు పడ్డాయని కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల చాలామంది రైతులకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో వారికైతే మీ కామెంట్ ద్వారా ఎన్ని జిల్లాల వరకు rythu bandhu డబ్బులు పడ్డాయి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. చెప్పాలంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు వరకు ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అందేలా చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఇన్ని రోజులకి చాలా ఆలస్యంగా rythu bandhu డబ్బులు అనేది విడుదల చేసి ఈ రోజు నుంచి తమ ఖాతాలో డబ్బులు అనేది వేస్తున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం నూట డెబ్బై ఐదు కోట్ల rythu bandhu డబ్బులు ఈ రోజు విడుదల చేశామని చెప్పారు. అలాగే ఈ రోజు నుంచి ఎవరికైతే నాలుగు నుంచి పదిహేను ఎకరాల వరకు ఉన్న వారికి తమ ఖాతాలో డబ్బులు వేస్తున్నామంటూ కూడా చెప్పారు. ఈ మే ఇరవై మూడు తారీఖు లోపు ప్రతి రైతు ఖాతాలో డబ్బులు వేయటం పూర్తి చేసుకొని జూన్ మొదటి వారం నుంచి మూడో దఫా rythu bandhu డబ్బులు కూడా పొలం నాటు వేయక ముందే రైతుల ఖాతాలో డబ్బులు వేస్తామని ఈ మంచి శుభవార్త కూడా రైతన్నలకి తెలియజేశారు. ఇన్ని రోజులుగా ఎదురు చూసే రైతన్నలకి మీకు ఈ మే ఇరవై మూడు తారీఖు లేదంటే ఈ నెల ఆఖరిలోపు మీ ఖాతాలో ఖచ్చితంగా rythu bandhu డబ్బులు అనేది పడబోతున్నాయి. అలాగే రైతన్నలకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా వీడియోస్ని ఫాలో అవ్వండి.